హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్నైతే సండే కదండి. ఇంక నేను సండే అయినా కూడా ఇంకా ఉదయాన్నే లంచ్ బాక్స్ అయితే పెట్టాలన్నమాట. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా హడావిడి మొదలైందనమాట. ఉదయాన్నే లేయడం మామూలుగా అనిపిస్తుంది కానీ సండే రోజు మాత్రం కొంచెం బద్ధకంగా అనిపిస్తుందండి. ఇంకా లేచి బ్రష్ చేసేసి ఇంక ఫ్రెష్ అయ్యి ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట తలకైతే. ఫస్టు తలంతా ఇంకా నొప్పి వచ్చేస్తుందండి. నేను గురువారం స్టార్ట్ చేస్తాను, ఇంకా ఆదివారం దాకా ఆయిల్ అస్సలు పెట్టను అనమాట. ఫస్ట్ ఆయిల్ పెట్టేసుకొని ఇంకా తల దిమ్మనిపిస్తుంది. ఇంకా టీ పెట్టేశాను అనమాట. ఇంకా టీ పెట్టేసి ఇంకా అన్నం వంచేసి పక్కన పెట్టాను. ఇంక కూర అయితే మటుకు ఇంకా నాన్ వెజ్ తింటున్నాం కానీ కార్తీక మాసంలో, కాకపోతే వారాలు అయితే తినట్లేదండి. ఇంకా అయినా కూడా నిన్న మా వాడికి కొంచెం జ్వరంగా ఉందని చెప్పి ఇంకా చికెన్ అయితే తీసుకురాలేదు. ఇంకా మా వారికి డ్యూటీ ఉంది కాబట్టి ఆయనకైతే ఎగ్స్ అయితే చేసేసి ఇంకా లంచ్ బాక్స్ కోసం ఇంక ఇలాగా ఒత్తిగా టమాటాలు ఎర్రగడ్డలు వాడ్ చేసి ఇంకా గుడ్లు ఉడకబెట్టేసి అవి కూడా కొంచెం ఆ గుజ్జులో ఫ్రైలాగా కొంచెం అలా వాడ్ చేసి ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. సింపుల్గానే చేసేసానండి కూర అయితేను. ఇంకా మళ్ళీ మా వాడి కోసం చేయాలి కదా అని చెప్పి ఇంకా అలా చేసి ఇంకా టీ పెట్టానని చెప్పాను కదండి. ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టేసి ఆ ఇడ్లీ ఉడికే లోపల అలా కూర్చొని టీ తాగేస్తున్నాం అనమాట, మాట్లాడుకుంటాను. ఈ ఈ మధ్య కాలంలో అప్పుడప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశానండి టీ తాగడం. అంతకుముందు అయితే మటుకు టీ మానేశాను కదా, అస్సలు టీ జోలికి వెళ్ళకూడదు, కాఫీ జోలికి వెళ్ళకూడదు అని చెప్పి మానేశాను. తర్వాత అప్పుడప్పుడు ఇంకా ఒక్కొక్కసారి తాగేస్తే ఇంకా వెంటనే ఇంకా అదే అలవాటు అయిపోయిద్ది అనమాట. కొంచెం తలనొప్పిగా అనిపిస్తుందని చెప్పి నేను కూడా తాగేస్తా ఉన్నాను. ఇంకా బట్టలు అయితే వేసేస్తానమాట. కొత్త బట్టలు అలా ఉంటాయి కదా కొంచెం, అవైతే వేయనండి. మామూలుగా డైలీ వేర్ వేసుకుంటాం కదా, అవైతే మటుకు ఖచ్చితంగా వేస్తాను. యూనిఫామ్లు అయితే అవన్నీ ఇంకా రెండు రెండు జతలు ఉన్నాయన్నమాట. అవైతే మటుకు ఒక్కసారిగా వేస్తాను. ఇలాగ 3 మినిట్స్ పెడితే క్విక్ వాష్ అనమాట. ఇంకా 25 మినిట్స్ అలా వస్తుంది. నార్మల్గా నీళ్ళు ఒక 2 సార్లు తీసుకొని ఇంకా వదిలేస్తుంది అనమాట. ఎప్పుడైనా మురికి లేవు ఇలాగా అలా వేసుకొని ఇలా ఇప్పేస్తాము అని అనిపించినప్పుడు బట్టలను అయితే మటుకు ఇంకా అది పెట్టేస్తానమాట. అప్పుడు సింపుల్గా ఇంకా మనము నీళ్ళల్లో సర్ఫ్ వేసుకొని గుంజేసి ఇంకా కంఫర్ట్ పెట్టుకుంటాం చూడండి, ఇంకా అలాగైతే ఉంటుందన్నమాట. మాకైతే వాషింగ్ మిషన్ అయితే లోపల పెట్టుకున్నామండి. కొంచెము ఇక్కడ అయితే మటుకు కొంచెం ఎలుకలు అవి ఉంటాయనిపిస్తుందండి. కింద ఇళ్ళలన్నీ కూడా ఒక తలనొప్పి ఏదైనా ఉంది అంటే ఎలకలు అవి ఉంటాయండి. అందుకని చెప్పి మిషన్ పాడైపోయిద్ది కదా అని చెప్పి ఇంక లోపలే ఇంక పెట్టేసుకున్నాం అనమాట. ఇంక అందుకని చెప్పి ఈ కిచెన్లోనే ఒక సైడ్ పెట్టేసుకున్నాము. ఇంక అందుకోసం దాన్ని ప్రతిసారి తీసి మళ్ళీ పైప్ అన్నీ కూడా పెట్టుకోవాల్సి వస్తుందనమాట. డైరెక్ట్‌గా కనెక్ట్ చేయడానికి ఇంక షింక్ దగ్గర పెట్టేస్తాము ఆ వేస్ట్ వాటర్ పోవడానికి. అందుకని చెప్పి ఇంక దాన్నైతే మటుకు ప్రతిసారి తీయాల్సొస్తుంది వాటర్ పైప్ అయితేను. ఇంక ఇలాగ చెప్పాను కదండీ! నార్మల్‌గా గుంజుకునే వాటికైతే 3 మినిట్స్ పెడతాను. అదే 3 అనే నంబరు క్విక్ వాష్ అయితే పెట్టేస్తాననమాట. లేదు బాగా మురికిగా ఉన్నాయి అనుకున్నప్పుడు మామూలుగా వాష్ పెట్టేస్తే 45 మినిట్స్ వస్తదండి. మంచిగా ఉతికిద్దనమాట. అంటే ఈ యూనిఫామ్‌లు అయి ఉంటాయి కదండీ! అవి బాగా మురికి పట్టేసి ఉంటాయనమాట. మా వారి, మా వాడి కలిపి వేసేస్తాను. అప్పుడు ఎక్కువ ఆయిల్ వేసేసి ఇంక ఇలాగా 54 మినిట్స్ వచ్చేసింది. ఇంకా అలాగనే పెట్టేస్తే అది ఇంక తిరుగుతూనే ఉంటది. ఇంక మనం అదేం చేయాల్సిన అవసరం లేదు. లాస్ట్‌లో 50 సెకండ్స్ ఉన్నప్పుడు సైరన్ ఇస్తదనమాట. అప్పుడు కంఫర్ట్ అయితే వేసేస్తాను. ఇంక ఇలాగైతే ఆయిల్ అయితే మటుకు 4 లీటర్లు తీసుకొచ్చుకుంటామండి. మామూలుగా అయితే 4.50, 3.50 అలా పడతదనమాట. అలా ప్యాకెట్ తెచ్చుకుంటేను. మామూలుగా డబ్బాలు తెచ్చుకున్నాం అనుకోండి, లీటరే 2.40 అలా పడతది. అలా కాదని చెప్పి అలా లీటర్‌లో ఉండే 4, 4.5 లీటర్ అనమాట అది ప్యాకెట్ అయితే మటుకు. ఇంకా అలాగైతే తీసుకొచ్చుకుంటామనమాట. మాకొక 4 నెలల దాకా పోయిద్దండి. ఎక్కువ పట్టదు కదా! ఆయిల్ అయితే అలా ఎక్కువ కలిసొస్తదనమాట. మంచిగా అనిపిస్తుంది. ఇంకా అదైతే మటుకు బాటిల్స్‌లో పోసి పెట్టేసుకుంటాము. ఇంకా బాటిల్‌లో అయిపోయిన వెంటనే మళ్ళీ దాన్ని ఫిల్ చేసి పెట్టుకుంటా ఉంటామనమాట. ఇంక ఈరోజు అది కూడా ఆ పని కూడా చేద్దామని చెప్పి బాటిల్ నిండుగా పోసి పెట్టాను. చెప్పాను కదండీ ఇడ్లీ పెట్టానని. ఇంక ఇడ్లీ అయితే కారప్పొడేసి అయితే ఇచ్చేసాననమాట మా వారికైతే మటుకు. రాగి జావ కూడా కాంచుతానండి రోజు డైలీ. రాగి జావ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా రాగి జావ కూడా ఇచ్చేస్తే ఆయన తాగుతా టిఫిన్ తింటా అక్కడ కూర్చునే లోపల నేనైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తానండి. ఇంక ఇలాగైతే పొద్దున్నే పని అయిపోయిద్దనమాట. ఇంకా త్వరగా పని అయిపోయింది అంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తది. నాకెందుకో మధ్యాహ్నం వంట చేయడమే మంచిగా అనిపిస్తదండి. ఎక్కువ పని ఉన్నట్టు హడావిడి హడావిడి ఉన్నట్టు అలా అనిపిస్తదనమాట. ఉదయాన్నే చేసేసాననుకోండి త్వరగానే అయిపోయిద్ది. తర్వాత ఎందుకో కొంచెం బద్ధకంగా అనిపిస్తది నాకు ఎందుకని. ఇంక ఈరోజే నిన్నైతే మటుకు ఇంక కూర చేశాను కదా! మళ్ళీ మధ్యాహ్నం అయితే మటుకు నేను పన్నీర్ వేసేసి, స్వీట్ కార్ను పన్నీర్ వేసేసి ఇంకా ఫ్రైడ్ రైస్ లాగా చేశాననమాట. ఇంకా నాన్ వెజ్ తినడని చెప్పాను కదా! పెట్టనని చెప్పాను కదండీ మా వాడికైతే మటుకు. అందుకని చెప్పి ఇంకా అలా చేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా ఆ కూర అయితే మటుకు పెట్టేసి, ఇంకా ఊరి దగ్గర అయితే అత్తమ్మ ఊరు వెళ్ళినప్పుడు ఇంకా టమాటాలు ఉంటాయి కదా! టమాటా నిలవ పచ్చడి ఉంటుంది కదండీ! అదైతే చేసి ఒక బాటిల్ నిండుగా ఇచ్చారనమాట. అదైతే ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తానండి. ఎప్పుడన్నా క్యారేజ్‌లోకి ఏదన్నా టిఫిన్‌లో తినాలనిపించినప్పుడు మాత్రమే బయటకి తీస్తాను. ఇంక బయట పెడితే పాడైపోయిద్ది కదా! మామూలు పచ్చడి ఊరగాయలాగా అనమాట. ఇంకా అది మగ్గించడం ఎక్కువసేపు మగ్గించలేదు కాబట్టి కొంచెం బూజు వచ్చినట్టు అయిపోయిద్ది అనమాట. అందుకని చెప్పి దాన్ని అయితే మటుకు లోపలే పెట్టేసి ఇలా లంచ్ బాక్స్లో ఇంకా ఈరోజు ఎగ్ పెట్టాను కదా, కొంచెం పెరుగు ప్యాకెట్ తీసుకున్నప్పుడు నంచుకుంటారు కదా అన్నట్టు ఇంకా కొంచెం పచ్చడి కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇలాగైతే సండే రోజు కొంచెం బిజీగానే ఉందండి పని అయితే మటుకు. ఇప్పుడు బట్టలు వేసాను కదా, ఆ బట్టలన్నీ మొత్తం ఆరేసి అవన్నీ ఆరేదాకా ఒక తలనొప్పి అనమాట. ఇక్కడ కొంచెం ఎండ తక్కువ పడుతుందనమాట. ఎండాకాలం అయితే బాగా ఎండ కాసింది కానీ ఇంకా సూర్యుడు ఇటువైపు ఉంటాడు కదా, ఇంకా అందుకని చెప్పి అసలు గొంతులో ఎండ అనేది రావట్లేదండి. ఇంకా ఆ బట్టలన్నీ ఆరేసి ఇంకా అవన్నీ మడత పెట్టేసరికి ఉంటుందన్నమాట. ఈరోజైతే మటుకు కొన్ని బట్టలు వేసాను. మళ్ళీ ఎల్లుండి కార్తీక పౌర్ణమి వస్తుంది కదండి, అప్పుడు దుప్పట్లు అన్నీ వేయాలన్నమాట. ముందు చిన్న చిన్న బట్టలన్నీ వేసేసి అవి నీట్గా మడత పెట్టేసి పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం పని తక్కువగా అనిపిస్తుంది నాకు ఎందుకోను. అందుకే ముందైతే మటుకు ఒక 2 రోజులు కంటిన్యూగా వేస్తానన్నమాట బట్టలు. మామూలుగా అయితే మటుకు 2 డేస్కి ఒకసారి అలా వేసేస్తే మిగతా ఈ డ్రెస్సులు అన్నీ కూడానండి అన్నీ మిషన్లో వేయను కాబట్టి వీటి వరకు ఇంకా నీళ్ళు తీసేసి సర్ఫ్ నీళ్ళల్లో కొంచెం కంఫర్ట్లో ముంచి ఆరేసేసుకుంటే ఇవి సపరేట్ అయిపోతాయి కదా, అప్పుడు అవి కొన్ని బట్టలు అయిపోతాయి. అందుకని చెప్పి ఇంకా అలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇలాగైతే మా ఆయనకైతే లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. మా వాడికి స్వీట్ కార్న్ అంటే ఇష్టమండి, చాలా ఇష్టం అనమాట. అది ఉడకబెట్టడమే కాకుండా దాంతోపాటు వంటలు కూడా చేస్తూ ఉంటాను నేను. బిర్యానీలోగా ఇలాగ ఫ్రైడ్ రైస్లోగా అలా చేస్తూ ఉంటాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి స్వీట్ కార్న్ తోటి. ఎప్పుడన్నా ట్రై చేయాలంటే ఒక్కసారి ట్రై చేయండి. ఇంక ఇలాగైతే పన్నీర్ ముక్కలు కొన్నే వేసాను అనమాట. సాయంత్రం మళ్ళీ ఇంక మా వారు డ్యూటీలో ఉన్నారని చెప్పాను కదా, వెజిటేబుల్ రైస్ చేద్దాం, వెజిటేబుల్ బిర్యానీ అంటారు కదా, ఇంకా ఇవి ఉంటాయి బీన్స్ ఉంటాయి కదా, వాటితోటే చేద్దామని చెప్పి ఇంకా సగం పన్నీర్ అయితే ఉంచేసాను అనమాట. ఇంక ఇలాగైతే చక్కగా చేసి ఇస్తే ఇంకా వేడివేడిగా మంచిగా అనిపిస్తుందండి తినేటప్పుడు. ఇంక ఇలాగైతే చేసేసాను అనమాట. సండే అయినా కూడా సింపుల్గా అనిపించింది నాకు ఎందుకో నిన్న. మీకు ఇంతకీ ఎలా అనిపించింది ఏంటి వీడియో అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసిన లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. దాంతోపాటు ఒక చిన్న కామెంట్ అనమాట, హాయ్ అనో నైస్ అనో ఏదో ఒకటి ఒక కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోమాకండి. ఇలా అయితే ఉందండి video. Thank you for watching అండి అందరికి కూడాను. బాయ్ బాయ్ అండి.